ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మ సన్యాస యోగం నుండి ఈరోజు నాలుగవ శ్లోకం యొక్క భావాన్ని మనం తెలుసుకుందాం. సాంఖ్యయోగం సంఖ్య మరియు కర్మయోగం తేడాగా ఉన్నాయని పృథక్ బలహ ఎదగని మనస్సు కలిగిన పసిపిల్లలు చెబుతారు. ప్రవదంతి నా పండిత, పండితులు ఆ విధంగా చెప్పరు. ఏకమప్యాస్థిత సమ్యక్ ఉభయో విందంతే ఫలం, ఏ ఒక్కదానిలోనైనా పూర్తిగా ప్రతిష్టమైనట్లయితే రెండో దాన్ని కూడా పొందినట్లే. కర్మయోగంలో నువ్వు చక్కగా ఉన్నట్లయితే అన్నిటినీ త్యజించిన సన్యాసిలాగానే ఉంటావు. మేము కేవలం గృహస్థులమే, మా వల్ల ఏమవుతుంది అని గృహస్థులందరూ వారి యందు వారే గొప్ప అపనమ్మకాన్ని పెంచుకున్నారు. అది చాలా చెడ్డ తలంపు. ప్రధానంగా అసలు నమ్మకం కలిగి ఉండాలి. నేను మంచి గృహస్థునిగా కర్తవ్య నిర్వహణ చేపడతానన్న సంకల్పం కలగాలి. సమస్యలను, బాధల్ని శ్రీకృష్ణుని సందేశంతో దాటాలి. మనువు అన్ని ఆశ్రయాలకు గృహస్థాశ్రయమే ప్రధాన కర్తవ్యాన్ని తీసుకుంటుందని చెప్పారు. గృహస్థునికి ఎంత ఉన్నత స్థానం ఉంది, దేశ పౌరుడిని కూడా అదే స్థానంలో నిలపాలి. తనను తాను గమనించుకుని సమాజాన్ని, దేశాన్ని గమనించవలసిన బాధ్యత కూడా అతనిపైన ఉంది. అటువంటి గృహస్థుని గుర్చి మనువు అతని కృషితో ఇతరులను పోషించి విద్యావంతులు చేస్తున్నాడు అని చెప్పాడు. ఎంత గొప్ప పని అది! అక్కడే ఆ ప్రదేశంలోనే ప్రాపంచికమైన అల్పునిగా తనను తాను నిందించుకుంటూ చిన్న చూపు చూసుకోవడం జరుగుతుంది. అందువల్లనే మనం గొప్ప గొప్పవేమీ సాధించలేకున్నాం. జ్ఞానంతో, సాంఖ్యంతో దేనినైతే పొందగలుగుతామో మనం కర్మయోగం ద్వారా కూడా దానినే పొందగలుగుతాం. ఇక ఐదవ శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.